అస్సలం అయికం. Hi friends, welcome to Moms Kitchen. Friends, ఇంకో కొత్త రెసిపీతో ఈ వీడియోలో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు కొంచెం డిఫరెంట్గా బాయిల్ ఎగ్స్ ఫ్రై చేయబోతున్నాను. చాలా బాగుంటుంది, చేసుకోవడం కూడా చాలా సులభం అండి. కొత్త వాళ్ళు చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా లైక్ అనేది ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్, ఖచ్చితంగా లైక్ అనేది ఇవ్వండి. ఇప్పుడు ఈ ప్రాసెస్ చూద్దాం. ఫస్ట్ ఎగ్స్ని ఈ విధంగా ఒక బౌల్లో వేసుకొని ఒక త్రీ ఫోర్ గ్లాస్ వాటర్ వేసి ఈ విధంగా స్టవ్ వెలిగించి బాగా ఉడికించుకోవాలి. కాస్త సాల్ట్ అనేది వేసి ఉడికించుకుంటే ఎగ్స్ అనేవి బాగా ఉడుకుతాయి ఫ్రెండ్స్. ఈ విధంగా బాగా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న ఎగ్స్ని ఈ విధంగా పైన పీల్ అనేది తీసేయాలి. పైన పీల్ తీసేసి ఇది కట్ చేసుకోవాలి. ఎగ్స్ని ఈ విధంగా టూ స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఎగ్స్ అన్నీ ఈ విధంగా టూ స్లైసెస్ లాగా కట్ చేసుకుంటే బాగుంటుంది. బాగా లోపలంతా బాగా ఫ్రై అవుతుంది ఈ విధంగా కట్ చేసుకోవడం వల్ల. ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టేసేయాలి. ఆ తర్వాత స్టవ్ అనేది మళ్ళీ వెలిగించుకొని ఈ విధంగా ప్యాన్ పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్ అనేది ఉంచి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఎగ్స్ ఎగ్స్ అన్నిటికీ వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ సరిపోతుంది. ఒక ప్లేట్ తీసుకొని రుచికి సరిపడినంత సాల్ట్ అనేది వేసుకోవాలి. ఆ తర్వాత చిటికెడు పసుపు అనేది వేసుకోవాలి. రుచికి సరిపడినంత కారం అనేది వేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ టీ స్పూన్ అనేది వేస్తున్నానండి కారం అనేది. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒకదాని తర్వాత ఒకటి ఈ స్పైసీనెస్ అన్నీ యాడ్ చేసుకోవాలి. ధనియాల పౌడర్ వచ్చి హాఫ్ టీ స్పూన్స్ వేసుకోవాలి. నేను ఈ క్వాంటిటీస్ అన్నీ ఒక సిక్స్ ఎగ్స్కి చెప్తున్నాను, ఫైవ్ ఎగ్స్ సిక్స్ ఎగ్స్కి ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా పౌడర్ లాగా కలిపేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని ఈ విధంగా ఈ స్పైసీనెస్ అన్నీ బాగా ఈ విధంగా అద్దుకొని పక్కన అనేది పెట్టేసేయాలి. ఈ ఎగ్స్ అన్నీ ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టేసేయాలి. ఈ విధంగా ఈ విధంగా చేసుకున్న లోపు ఈ ప్యాన్ అనేది ఆయిల్ అనేది హీట్ అవుతుందండి. ఈ విధంగా పక్కన పెట్టేసి హీట్ అయిపోయిన తర్వాత ఒక్కొక్కటిగా ఈ విధంగా వేసుకొని ఎగ్స్ని చిన్నగా వేసుకొని విడిపోకుండా ఈ విధంగా వేసేసి ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోనే ఫ్లేమ్ అనేది ఉంచి ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి వేసి టూ సైడ్ టర్న్ చేసుకుంటూ ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటుంది. మీకు పప్పు చారులో అయినా సాంబార్లో అయినా రసంలో అయినా ఈ విధంగా సైడ్ డిష్గా బాయిల్ ఎగ్స్ ఫ్రై చేసుకుని తింటే చాలా బాగుంటుంది. మీకు లంచ్ టైంలో ఇంకా పిల్లలకి స్కూలు లంచ్ బాక్స్లో కూడా తొందరగా అయిపోయే రెసిపీ అండి ఈ బాయిల్ ఎగ్ ఫ్రై. చాలా బాగుంటుంది. కావాలంటే ఈ ప్రాసెస్లో ట్రై చేయండి ఒకసారి. ఈ విధంగా టూ సైడ్ టర్న్ చేసుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే ఫ్లేమ్ ఉంచి బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేసి ఒక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. ఆనియన్స్తో తింటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.